ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నేను ఒకటే అడగదలుచుకున్నా, నాలుగు ఎకరాలు కొనలేనటువంటి పరిస్థితుల్లో నేను ఉన్నాను అనుకుంటున్నావా జగన్మోహన్ రెడ్డి? ఒకసారి నీ కుటుంబ నేపథ్యం ఏంటి, నా కుటుంబ నేపథ్యం ఏంటి అనేటువంటిది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయి. నేను కానీ నా తండ్రి కానీ రాజకీయాల్లోకి రాకముందు మా కుటుంబ ఆస్తులేంటి, నీ తండ్రి కానీ నువ్వు కానీ రాజకీయాల్లోకి రాకముందు నీ కుటుంబ ఆస్తులేంటి? పంతొమ్మిది వందల యాభైలోనే మూడు ట్రాక్టర్లను ఇంపోర్ట్ చేసుకుని సేద్యం చేసినటువంటి కుటుంబం మాది. వ్యవసాయాన్ని ఒక మమకారంతో చేసినటువంటి కుటుంబం మాది. మా వ్యవసాయాన్ని చూడటానికి ఎంతో మంది వచ్చేవారు, అందులో వచ్చిన వాడు మీ తాత కూడా ఒకడు అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. మీ బలపనూరు నుంచి బలపనూరు పుల్లారెడ్డి గారు అనంతపూర్లో సెటిల్ అయితే ఆయన్ని తీసుకుని వచ్చి మా ఊర్లో వ్యవసాయాన్ని చూసిపోయాడు మీ తాత కూడా అనే విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తున్నా. వేల ఎకరాల నుంచి వాళ్ళు ఎక్కడికి వచ్చామనేటువంటిది అనంతపురం జిల్లాలో ఎవరిని అడిగినా తెలుస్తుంది. మరి నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళావు అనేటువంటిది కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలిసినటువంటి పరిస్థితి. ఇవాళ నీ ఆస్తులు ఎట్లా పెరిగాయి, నా ఆస్తులు ఎట్లా తగ్గాయి, ఇవన్నింటి మీద ఈ రాష్ట్ర ప్రజానీకం తెలుసుకోవాలి. ఆంధ్ర రాష్ట్ర నడిబొడ్డులో విజయవాడ ప్రకాశం బ్యారేజ్ మీద బహిరంగ చర్చకు రా. నిజంగా నువ్వు మగాడివైతే, నీలో రాయలసీమ రక్తం ఉంటే మూడు తరాల నీ ఆస్తుల మీద, మూడు తరాల నా ఆస్తుల మీద బహిరంగ చర్చకు నువ్వు సిద్ధంగా దమ్ముంటే రా. ఎక్కడో నాలుగు గోడల వెనకాల కూర్చుని నక్కి నక్కి చూస్తూ బినామీల పేర్లతో పేపర్లు పెట్టుకుని వాటిలో కథనం గాయించడం మగతనం కాదు జగన్మోహన్ రెడ్డి అని నేను చెప్తున్నా. ఇవాళ నీది ఒక బతుకేనా అని అడుగుతున్నా. నువ్వు ఉండేటువంటి ఇల్లు నీ పేరు మీద లేదు, కంపెనీల పేర్ల మీద ఉన్నాయి. బెంగళూరులో నువ్వు ఉండేటువంటి ప్యాలెస్ నీ పేర్ల మీద లేదు, నువ్వు తిరిగే వాహనాలు నీ పేర్ల మీద లేవు, నీ లోటస్ పాండ్ ఉండేటువంటిది బినామీ పేరు మీద, నీ బెంగళూరు ప్రాపర్టీస్ ఉండేటువంటిది బినామీ పేరు మీద, నీ బతుకే ఓ బినామీ. నువ్వు ఇవాళ నాకు నీతులు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తావా జగన్మోహన్ రెడ్డి?
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.